ఇంకా నేను డిసైడ్ అయిపోయినా అమ్మ కుట్టికి ఎవ్రీ సండే స్నానం చేపిద్దామని.
కొరకొట్టు పిచ్చి పట్టింది. దోయని అను కాల అను.
మనుషులు యూజ్ చేసే షాంపూ యూజ్ చేయొద్దంట. అమ్మ కుట్టికి స్పెషల్ బాడీ వాష్. ఈ చలికి మనమే వణికి చస్తున్నాం, స్నానం కూడా సరిగ్గా చేయట్లే. ఇట్లాంటిది కుక్క పిల్లలకి రోజు స్నానం చేపిస్తే ఉంటాయా?
అయిపోయి.
అందుకే వారానికి ఒకసారైనా చేపిద్దామని డిసైడ్ అయినా. అమ్మ కుట్టికి స్నానం అంటే చాలా భయం అనుకుంటా. అది నన్ను ఎంతలా తిట్టుకుందో ఏమో, మామూలు అరుపు లేదు దాంది, గాల్లోనే స్విమ్మింగ్ చేస్తుంది. స్నానం చేపించిన తర్వాత అమ్మ కుట్టి ఫేస్ చూడాలి. నార్మల్ గానే అమాయకంగా ఉంటది, ఇప్పుడు చూస్తే ఆ అమాయకత్వానికి అమ్మమ్మ లాగుంది. అమ్మ కుట్టి డైలీ ఫుడ్ ఏంటో తెలుసా? అన్నం బాగా పిసికి దాంట్లో ట్రీట్స్ యాడ్ చేసేస్తున్నా. క్యారెట్ చికెన్ తో ఉన్న ట్రీట్, కొద్దిగా పాలు. అస్సలు సతాయించదు అమ్మ కుట్టి, నాడిస్తే తగిలేలా ఉంది. అమ్మ కుట్టి నచ్చిందా మీకు?